చెల్లీన్ కి తునకబార్ ఆ గుడ్ మార్నింగ్ సార్ వెరీ గుడ్ మార్నింగ్ టు ఐ యామ్ శేఖర్ దిస్ ఎంత చెప్పండి ఆ లక్ష్మి శేఖర్ జస్ట్ లక్ష్మీ శేఖర్ శేఖర్ లక్ష్మి లక్ష్మీ శేఖర్ ఆ లక్ష్మి శేఖర్ లక్ష్మి శేఖర్ వాట్ పనేం వెల్ ఫ్యాకర్ లక్ట్ వే లక్ట్ వే సాకర్ వన్ ఆర్ట్ సెవెన్ ఫార్ హెస్ ఫార్ సెట్ నౌత్ సార్ జూన్ సార్ కాటేజ్ క్లీన్ చేస్తున్న మీరు వెళ్ళి అక్క థ్యాంక్ యూ మన కాటేజ్ నెంబర్ వన్ ఆర్ సెవెన్ వీళ్ళు ఎక్కడుండవు నేను నా టెలిఫోన్ చేసి వస్తాదా పాడ్యామి నాడు ఇక్కడ కూడా ఎంగేజ్మెంట్ ఎలా

రాధా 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 శ ராதா சார் ஒன் ஆர் எயிட் சார் <music/> కాదన్న వారు ఒక రోజుకు ఒక అమ్మాయిని తీసుకొస్తాడు పీరియల్ ఒకే రోజు ఇతర అమ్మాయిని తీసుకొచ్చాడు ఇంట్రవెల్ లేకుండా టూ ఇన్ వన్ ఏమో యూఆర్ కరెక్ట్ టూ ఇన్ వన్ టూ ఇన్ వన్ ఫోర్ ఫెలో